యేసుక్రీస్తు వారు ముప్పై సంవత్సరాలు తన తల్లిని పోషించాడు, తన తమ్ముళ్ళని చెల్లెళ్ళను పోషించాడు. ఆయన కాయ కష్టం చేసి చేసిన వడ్రంగి పని ఇప్పటికీ నజరేతులో భద్రపరుచున్నారు. యేసుక్రీస్తు వారు చిన్న వయసులోనే తన తండ్రి పోయాడు, యోసేపు చనిపోయారు. ఆ పెద్ద కుటుంబాన్ని ఆయన పోషించాడు. మూడున్నర సంవత్సరాలు ప్రభు సేవ చేశాడు. వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ తల్లి గురించి ఆలోచిస్తున్నాడు. మన క్రైస్తవ గృహాలు ఎలా ఉన్నాయి? He speaking to families. ఒకరి పట్ల ఒకరి బాధ్యతలు, మన సిబ్లింగ్స్ పట్ల. మీ ఇంట్లో అన్న ఉన్నత స్థితిలో ఉంటాడు, చెల్లి ఎక్కడో పేదరికంలో ఉంటాడు, ఏమన్నా ఆదుకుంటున్నావా? తమ్ముడు ఎక్కడో పేదరికంలో ఉంటాడు, అక్క చాలా ఉన్నత స్థితిలో ఉంటది, ఏమన్నా ఆదుకుంటున్నావా? పౌలు చెప్పాడు చాలా స్పష్టంగా, మీ కుటుంబ సభ్యులకి మీరు వాళ్ళని ఆదుకోకపోతే మీరు అవిశ్వాసుల కంటే ఘోరమైన వాళ్ళు. మీరు that sense of responsibility towards your family members, particularly to towards your mother and father. యేసుక్రీస్తు వారు బ్యాలెన్స్ చేశారు, అటు తన పరలోకపు పని, ఇటు తన భూలోకపు పని. చాలా మంది అనుకుంటారు సేవకులు అయిపోయిన తర్వాత, సేవలోకి వచ్చేసిన తర్వాత ఇంక ఇల్లు పట్టించుకోకూడదు అనుకుంటారు చాలా మంది. నన్ను యేసుప్రభు అలా నేర్పించలా. You have to take care of your family while you are serving the Lord.